చిరంజీవి గారు రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీతోనే కలిసి ఉన్నారు. వారు గతంలో మేము కలిసినటువంటి సందర్భంలో కూడా చెప్పారు, సోనియా గాంధీ గారన్నా రాహుల్ గాంధీ గారన్నా నాకు అమితమైనటువంటి గౌరవం, ప్రేమ అని. మా ప్రభుత్వంలో, యూపీఏ ప్రభుత్వంలో వారు మంత్రిగా కూడా పనిచేశారు. డెఫినెట్గా వారు ఇచ్చినటువంటిది వాళ్ళ బ్రదర్ కాబట్టి ఏమైనా ఆర్థికంగా సాయం చేసి ఉంటారు, కానీ వారు తప్పనిసరిగా ఈవేళ వరకు పీసీసీ డెలిగేట్గా ఉన్నారు, గతంలో ఏఐసీసీ సభ్యుడిగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారని నేను ఏనాడు చెప్పలేదు. సో ఇది ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం కోసం కొంతమంది కొన్ని వర్గాల ప్రజలు క్రియేట్ చేస్తున్నారు. డెఫినెట్గా చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీతో ఉంటారు. కాంగ్రెస్ నాయకత్వం పట్ల, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి పట్ల అమితమైనటువంటి గౌరవంతో ఉంటారని నేను భావిస్తున్నాను. కిషోర్ అనేటువంటి వ్యక్తి ఒక పెయిడ్ ఆర్టిస్ట్. ఆయనే చెప్పారు, నేను సర్వేలు చేయటం లేదు, నాకు ఐప్యాక్కి సంబంధం లేదు, నేను ఒక రా రాజకీయ కార్యకర్తగా మారాను, రాజకీయ పార్టీ పెట్టారు. కన్సిస్టెన్సీ లేనటువంటి వ్యక్తి, నిలకడ లేనటువంటి వ్యక్తి. గతంలో ఉత్తరప్రదేశ్లో కూడా మాకు పనిచేశారు, అక్కడ అధికారంలోకి తేలేకపోయారు. పంజాబ్లో పనిచేశారు, మధ్యలోనే ఆయన్ని పంపించేసినటువంటి సంగతి. ఒక నాలుగు రాష్ట్రాల్లో సక్సెస్ అయినంత మాత్రాన ఆయన ఏదో గొప్ప నాలెడ్జ్ పరుడని అనుకోకలేదు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఈ దేశంలో జరిగినటువంటి అన్ని సాధారణ ఎన్నికల్లోనూ కూడా నిష్ణాతులైనటువంటి వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో స్ట్రాటజిస్టులు ఉన్నారు. జవహర్లాల్ నెహ్రూ గారికి స్ట్రాటజిస్ట్ అక్కర్లేదు. నాకు గుర్తున్నంత వరకు ఎనభై తొమ్మిదిలో పెద్దలు చెన్నారెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉండగా నేను విద్యార్థి కాంగ్రెస్లో పనిచేస్తుంటే వారు చిట్ట చివరి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతోంది, కాంగ్రెస్ పార్టీకి ఇన్ని సీట్లు వస్తాయని చెప్తే దానికన్నా నాలుగు సీట్లు ఎక్కువ వచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. నేను ఇటీవల కర్ణాటక వెళ్ళినప్పుడు చెప్పాను, కాంగ్రెస్ పార్టీ అబ్సల్యూట్ మెజారిటీతో అధికారంలోకి వస్తుంది, ఇన్ని సీట్లు వస్తాయని చెప్పి చెప్పాను. అది మీ మిత్రుడి దగ్గరే బయట ఉంది, ఎన్టీవీ వారి దగ్గరే. సో అన్నే సీట్లు వచ్చినటువంటి పరిస్థితి. తెలంగాణలో చాలా సర్వేలు చెప్పాయి కాంగ్రెస్ అధికారంలోకి రాదు అని, కానీ అబ్సల్యూట్ మెజారిటీతో కాంగ్రెస్ వస్తుందంటే సిక్స్టీ ఫోర్ ప్లస్ తోటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినటువంటి సంగతి. అదేవిధంగా ఈ యొక్క పెయిడ్ ఆర్టిస్టులు ఎవరు ఉన్నారో కావాలని ప్రజల యొక్క బలహీనతలను దృష్టిలో పెట్టుకుని ఒక పథకం ప్రకారం వాళ్ళు రారు, వీళ్ళు వస్తారు, జాతీయ స్థాయిలో రాదు. మా దగ్గర కూడా వచ్చారు ఆయన. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని ఆయన గుప్పెట్లో పెట్టుకుని నడుపుకోవాలని ప్రయత్నం చేశారు. అయితే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం సిడబ్ల్యూసీలో హేమహేమీలు ఉంటారు, ముఖ్యమంత్రులుగా గొప్ప గొప్ప వాళ్ళు పనిచేశారు, జనరల్ సెక్రటరీగా గొప్ప గొప్ప వాళ్ళు పనిచేశారు, అవగాహన లేనటువంటి వాళ్ళు కాదు. పది సంవత్సరాలు దిగ్విజయ్ సింగ్ గారు లాంటి వాళ్ళు మధ్యప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేశారు. అనేక మంది పెద్ద నాయకులు ఉన్నారు, సుశీల్ కుమార్ షిండే గారు, పి చిదంబరం గారు, ఇటువంటి గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీగా మాకు ఇటువంటి స్ట్రాటజీస్ అక్కర్లేదు. ఎందుకంటే మేము ప్రజలతో మమేకమై ప్రజా ఉద్యమాల కోసం, ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తాం. కావాలనే ఒక పథకం ప్రకారం అతను బీజేపీ వదిలినటువంటి బాణంలా కనబడుతున్నాడు. కావాలని చెప్పి జాతీయ స్థాయిలో బీజేపీతో కుమ్మక్కై ఈ రాష్ట్రంలో, దేశంలో కాంగ్రెస్ పార్టీ రాదని చెప్తున్నారు. సో అదేవిధంగా గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, బీజేపీ కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదని చెప్పి. సో ఆయన ఇష్యూ టు ఇష్యూ మారుస్తున్నటువంటి పరిస్థితి. ప్రజలెవరు అటువంటి వాటిని పరిగణనలోకి తీసుకోరు. నాకైతే చాలా ఆత్మవిశ్వాసంతో చెప్తున్నా, ఆనాడు కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా విజయం సాధించిందో, మొన్న తెలంగాణలో ఏ విధంగా విజయం సాధించిందో, నేడు ఆంధ్రప్రదేశ్లో కూడా అబ్సల్యూట్ మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఒక సోషల్ అన్రెస్ట్ ఉంది. ఇక్కడ ఐదు సంవత్సరాలు జగన్ చూశారు, ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు చూశారు. ఐదు రోజులుగా నేను గ్రామీణ ప్రాంతాల్లో తిరుగుతున్నప్పుడు అనూహ్యమైనటువంటి ప్రజాస్పందన తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీకి ఆశీర్వదిస్తారు, దీవిస్తారని మేమైతే భావిస్తున్నాం.